అందాల రాక్షసి సినిమాతో మన తెలుగు తెరకు పరిచయమైన నటి Lavanya Tripathi. మొదటి సినిమాతోనే ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకున్న లావణ్య ఆ తర్వాత చాలా సినిమాలలో నటించినప్పటికీ తనకి సరైన హిట్ అయితే రాలేదనే చెప్పాలి. అయితే లావణ్య రీసెంట్గానే పెళ్లి చేసుకుంది. వరుణ్ తేజ్తో ఏడేళ్ల ప్రేమ తర్వాత పెద్దల సమక్షంలో లాస్ట్ ఇయర్ నవంబర్లో లావణ్య వరుణ్ల వెడ్డింగ్ ఇటలీలో అంగరంగ వైభవంగా జరిగింది. వారి వెడ్డింగ్ మూమెంట్స్ కూడా ఇప్పటికీ నెట్టింట్లో వైరల్ అవుతూనే ఉంటాయి. అయితే లావణ్య ముందు నుండి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. తన బెస్ట్ మూమెంట్స్, ఫోటోషూట్ ఫొటోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా ఆమె షేర్ చేసిన ఒక పోస్ట్ నెట్టింట్లో వైరల్గా మారింది. రీసెంట్గా చేయించుకున్న ఫోటోషూట్లోని కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేస్తూ, మా అమ్మ పింక్ రూబీ స్టడ్స్ని వేసుకున్నాను, వాటితో నా చైల్డ్హుడ్ మెమరీస్ చాలా లింక్ అయి ఉన్నాయి. ఫైనల్లీ నేను వెయిట్ చేసిన రోజు ఇప్పుడు వచ్చేసింది, ఇక అవి నావే అంటూ పోస్ట్ చేసింది. అమ్మ జ్యువెలరీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అలాగే లావణ్య కూడా తన అమ్మగారి జ్యువెలరీ పెట్టుకొని అవి నాకే ఇచ్చేసింది అంటూ పోస్ట్ చేయడం అందరినీ బాగా ఆకట్టుకుంటుంది. ఆ ఫోటోషూట్లో ఆమె పింక్ శారీలో మెరిసిపోయారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ని మీరు ఈ వీడియోలో చూసేయండి.